ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో అధికారికంగా రిపబ్లిక్ డే దినోత్సవాలు నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం డిసైడ్ చేసింది. ఈ క్రమంలోనే గతంలో ఎన్నడూ లేదు, ఎందుకంటే గత పదేళ్లలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఉన్న సమయంలో ఒక్కొక్క సంవత్సరం ఆగస్టు పదిహేనుకి ఒక దగ్గర, అలానే రిపబ్లిక్ డేకి ఒక దగ్గర జెండా వందనం చేయడం అనేది పరిపాటిగా మారింది. అలానే ఒక్కొక్క సిటీలో కర్నూలు కావచ్చు, విశాఖ కావచ్చు, గుంటూరు కావచ్చు, ఇట్లా ఒక్కొక్క నగరంలో చేశారు. ఇక జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సందర్భంలో కూడా ఇదే పద్ధతిని దాదాపుగా పాటించారు. అయితే ఇక నుంచి రిపబ్లిక్ డే ఉత్సవాల్ని రాష్ట్ర రాజధానిలోనే అధికారికంగా నిర్వహించాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డిసైడ్ చేసింది. ఈ క్రమంలో రాబోయేటువంటి రిపబ్లిక్ డేకి అంటే రెండు వేల ఇరవై ఐదు జనవరి ఆరున జరగబోయేటువంటి రిపబ్లిక్ డేకి ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేయాలని, దానికి సంబంధించినటువంటి లొకేషన్ని, స్థలాన్ని కూడా పరిశీలించాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డిసైడ్ చేసింది. ఈ మేరకు ముఖ్యమంత్రి ఇచ్చిన ఆదేశాలని దృష్టిలో ఉంచుకొని ఏపీ సిఆర్డీఏ కమిషనర్ కాటమనేని భాస్కర్, అలానే గుంటూరు జిల్లా కలెక్టర్, ఎందుకంటే అమరావతి ప్రదేశం అంతా కూడా గుంటూరు జిల్లా పరిధిలోకి ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి ప్రస్తుతం నిర్మాణంలో ఉన్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్స్ అంటే ఆల్ ఇండియా సర్వీస్ ఆఫీసర్స్ భవనాల దగ్గర నుంచి ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఒక ప్రత్యేకమైన సొసైటీ ఎన్ఆర్టీ అంటే నాన్ రెసిడెంట్ తెలుగు సొసైటీకి సంబంధించినటువంటి ఒక భవన నిర్మాణం జరుగుతున్నటువంటి ప్రదేశానికి మధ్యలో ఉన్నటువంటి స్థలాన్ని ఇప్పటికే సిఆర్డీఏ అధికారులు పరిశీలించారు. అక్కడ జెండా వందనానికి కావాల్సినటువంటి ఏర్పాటు ఒక మైదానం రూపంలో పెద్ద ఎత్తున భారీ జెండాని ఏర్పాటు చేయడం ద్వారా జాతీయ జెండాని అక్కడ ఎగురవేసే విధంగా ఏర్పాట్లు చేయాలని అధికారులు భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ స్థల పరిశీలన పూర్తయింది. ప్రభుత్వానికి దీనికి సంబంధించినటువంటి సమాచారాన్ని కూడా ఇచ్చారు. రాబోయేటువంటి రోజులు ఇక్కడ నుంచి ప్రతి సంవత్సరం జెండా వందనం అమరావతిలోనే చేయాలనేటువంటి నిర్ణయానికి ఏపీ సర్కారు వచ్చింది. ఈ నేపథ్యంలో దానికి తీసుకోవాల్సినటువంటి చర్యలు, అక్కడ జరగాల్సినటువంటి నిర్మాణ పనులు, జరగాల్సినటువంటి ఇతర ఏర్పాట్లు, సౌకర్యాల కల్పన, ప్రధానంగా రాకపోకలకు సంబంధించినటువంటి రహదారి వ్యవస్థల నిర్మాణం, వీటిపైన సిఆర్డీఏ ప్రత్యేకంగా దృష్టి పెట్టింది. ఈ నెల రోజుల్లో చేయగలిగేటువంటి పనులన్నింటినీ కూడా పూర్తి చేసి జనవరి ఇరవై ఆరు జెండా వందనాన్ని అక్కడ నిర్వహించాలనేటువంటి సంకల్పంతో ఉన్నారు. రాబోయే రోజుల్లో దాన్ని ప్రత్యేకంగా భారతీయ జెండా, భారత జాతీయ వేడుకలుగా భావించేటువంటి ఆగస్టు పదిహేను, జనవరి ఇరవై ఆరు ఈ రెండు కార్యక్రమాలు నిర్వహించేందుకు అనువైనటువంటి స్థలంగా దాన్ని మలిచేటువంటి ప్రణాళికని సిఆర్డీఏ సిద్ధం చేస్తుంది. కాబట్టి రెండు వేల ఇరవై ఐదు నుంచి జనవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఆరు వేడుకల్ని అమరావతిలోనే చూసే అవకాశం ఆంధ్రప్రదేశ్ వాసులకి కలగబోతోంది.